నెల్లూరులో భారీ స్కామ్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సుమారు 56 మంది గిరిజనుల పేరిట యాక్సిస్ బ్యాంక్ కేంద్రంగా సుమారు 10 కోట్ల 60 లక్షల మేర నగదును కేటుగాళ్లు స్కామ్ చేశారు. అమాయక గిరిజనులకు లోన్లు ఇప్పిస్తామంటూ ఫేక్ కంపెనీలు ఏర్పాటు చేసి గిరిజనులను అందులో ఉద్యోగులుగా చూపించి వారి పేరు మీద లోన్లు అప్లై చేశారు. వీరిలో ఇద్దరు బాధితులు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్యను ఆశ్రయించి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ మేరకు ఆయన నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పేద గిరిజనులను మోసం చేయడం దారుణమన్నారు. 2024లో వాసుదేవ నాయుడు, అల్లాబక్షు, శివ, వెంకట్ అనే వ్యక్తులు గిరిజనులను మోసం చేశారన్నారు. ఇంత పెద్ద స్కామ్ జరిగినా నిందితులపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడం సబబు కాదన్నారు. పోలీసు ఉన్నతాధికారులు వెంటనే విచారించి బాధితులకి న్యాయం చేయడంతో పాటు భారీ స్కామ్కి పాల్పడ్డ ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలని పెంచలయ్య డిమాండ్ చేశారు. అనంతరం బాధితులు ఎలా మోసపోయారో తెలియజేశారు.
యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, విచారణ జరపాలి యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద.
నా పేరు చలంశాల లక్ష్మీనారాయణ, చౌక్శాల గిరిజన కాలనీ. మా ఊరికి వాసుదేవ నాయుడు, అల్లాబక్షు, వెంకట శివ నలుగురు వచ్చి సుధాకర్ తరఫున వచ్చారు సార్. మా ఊరికి వచ్చి మీకు లోన్లు ఇస్తాం, అకౌంట్లు ఓపెన్ చేస్తాం అని చెప్పి కొత్త SIM card, PAN card, Aadhaar card తీసుకొని మా చేత అకౌంట్ ఓపెన్ చేస్తాం, సంతకాలు చేయించుకోపోయారు, లోన్లు ఇస్తామని చెప్పి పోయారు. 4 నెలల తర్వాత వచ్చేసి మాకు ఈ తెలియదు లోన్ వచ్చిన సంగతి. 3 నెలల తర్వాత వచ్చేసి లోన్ మీరు తీసుకుంటారా కాదంటే మేము వద్దు, మాకు వద్దు సార్ అని చెప్పేసాము. ఆమె వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత 10 నెలలకి మాకు నోటీస్ వచ్చిన దాకా లోన్ తీసుకొని తెలియదు. అసలు ఆ బ్యాంక్ ఆడిన సంగతి మాకు తెలియదు. కానీ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి నోటీస్ పంపించి మీరు కట్టాలా అని మేము బ్యాంక్ వెళ్తే మీరు వాళ్ళ మీద కేసు పెట్టుకోండి అని బ్యాంక్ వాళ్ళు చెప్పారు మాకు. కానీ మేము ఏంటంటే భయపడేసి మాకు తెలియక ఈయన కాడికి వచ్చి
నా పేరు శాషమ్మ, లక్ష్మీనారాయణ ఆయన భార్యని. అదే వీళ్ళు బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, సిమ్ కార్డులు తీసుకెళ్ళి ఆ సుధాకర్ అనే అబ్బాయి తీసుకెళ్ళి నెల్లూరులో ఒక రూమ్ కాడ తీసుకుపోయి వాళ్ళ సంతకాలు చేయించుకొని 3 నెలల తర్వాత లోన్ పెడతామని చెప్పారు. ఆ లోన్ పెట్టడం వల్ల 3 నెలల తర్వాత మాకు చెప్పారు లోన్ వస్తుంది మీకు అని అన్నారు. మేము వద్దన్నాము. ఆ 3 నెలల డబ్బులు వాళ్ళు తీసి ఆ 3 నెలల తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. తర్వాత బ్యాంకు వాళ్ళు వచ్చేదాకా మాకు తెలియదు. ఒక సంవత్సరం తర్వాత బ్యాంకు వాళ్ళు వచ్చారు. వచ్చి అడిగారు మమ్మల్ని, మీరు లోన్ కట్టాలని అడిగారు. మేము కట్టబడలేదని అడిగాము. కాదు బ్యాంక్ అడిగిపోయి అడగండి అంటే బ్యాంక్ అడిగిపోతే మీ లోన్ వచ్చిందమ్మా, మీరు తీసుకొని ఉన్నారు, మీ ఆధార్ కార్డులు మీ ఆయన ఫోటోలు అన్నీ పెట్టేస్తున్నారు, దీని మీద చూడండి అని చూపించారు. చూపిస్తే కట్టాలని చెప్పారు. తర్వాత మళ్ళీ బ్యాంక్ నుంచి లాయర్ నోటీస్ వచ్చింది సార్. మాకేం అర్థం కాక సార్ వాళ్ళ కాడికి వచ్చాము.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు SC ST atrocity vigilance and monitoring committee మాజీ మెంబర్ని. ఏదైతే ఈ నెల్లూరులో ఉండేటువంటి యాక్సిస్ బ్యాంకు అలాగే ముత్తుకూరు ప్రాంతాల్లో యాక్సిస్ బ్యాంకులో ఏదైతే భారీ స్కామ్ జరిగింది, దాదాపు 12 కోట్ల రూపాయలను కొంతమంది బ్యాంకు ఉద్యోగులు అలాగే నెల్లూరు నగరానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు జాలి వాసుదేవనాయుడు, అలాగే అల్లాబక్షు, శివ, వెంకట్ అనేటువంటి వాళ్ళు కొంతమంది బ్యాంక్ అధికారులతో ములాఖత్ అయి వాళ్ళతో కొల్లుడై కుమ్మక్కై దాదాపు 56 నుంచి 66 మంది గిరిజనులను మోసం చేసి వాళ్ళ పేర్లతో లోన్లు తీసుకొని వాళ్ళని సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చిత్రీకరించి వాళ్ళ పేరుతో డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి ఆ డొల్ల కంపెనీల్లో ఏదైతే మా యానాదులు సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చిత్రీకరించి వాళ్ళ దగ్గర నుంచి లోన్లు తీసుకొని బ్యాంకు దగ్గర నుంచి లోన్లు తీసుకొని దాదాపు 12 కోట్ల రూపాయల మేర ఈ యొక్క నెల్లూరు జిల్లాలో యాక్సిస్ బ్యాంక్ కేంద్రంగా ఫ్రాడ్ జరిగింది. కానీ ఏదైతే ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఏదైతే గత డిసెంబర్ నెలలో ఫిర్యాదు చేయటం అనేది ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవంటే అసలు ఏం జరుగుతూ ఉంది, దీని వెనక ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని, ఇది ఈ యొక్క కుంభకోణం విషయంలో ఎందుకు పోలీస్ అధికారులు విచారణ జరపట్లేదు, ఎందుకు బ్యాంక్ అధికారులు విచారణ జరపట్లేదు, ఎందుకు జిల్లా అధికారులు స్పందించట్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. 2 రోజుల్లో విచారణ జరిపి మా యొక్క గిరిజనులకు అలాగే కొంతమంది దళితులకు కొంతమంది బీసీలకు న్యాయం చేయకపోతే మేమందరం కూడా బాధితుల పక్షాన ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చూడవచ్చు, మా యొక్క లక్ష్మీనారాయణ ఆయన వ్యవసాయ కూలీ, ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగం అంట, ఆయనకి నెలకి 74,000 జీతం అంట, ఆయనకి 15 లక్షలు లోన్ ఇచ్చారంట. ఇప్పుడు ఆ లోన్ ఈయన కట్టాలంట. ఆయనకి అసలు బ్యాంక్ ఎక్కడుందో తెలియదు, ఆ లోన్ వచ్చిందో లేదో తెలియదు. వీళ్ళు ఏం చేశారు, లోన్లు ఇప్పిస్తామనేటువంటి పేరుతో ఆధార్ కార్డులు తీసుకెళ్ళి వాళ్ళని ఈ విధంగా చీట్ చేశారు. దీని అంతటి మీద సమగ్రంగా విచారణ జరపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, విచారణ జరపాలి యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.